పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం జన్మభూమి పేరుతో రాచర్ల గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని వ్యాపారవేత్త మానుకొండ మార్పు అన్నారు పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు రాచర్ల అభివృద్ధిపై కొలలో తాడేపల్లిగూడెన్ ఎమ్మెల్యే గొలిశెట్టి శ్రీనివాసులు కలిసి వినతిపత్రం అందిస్తానని తెలిపారు గ్రామంలో ఉన్న తమ మూడు ఎకరాల చెరువు పేద ప్రజలకు ఉచితంగా అందిస్తానని వివరించారు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటే కొందరు అడ్డుకుంటున్నారని తెలిపారు న్యాయవాది విజయరాజు మాట్లాడుతూ తమపై గ్రామంలో కొందరు ఎత్తి దాడికి ప్రయత్నించారని అన్నారు ఇక్కడ జరుగుతున్న వ్యవహారంలో కోర్టును ఆశ్రయించామని తెలిపారు చట్ట ప్రకారం నడుచుకుంటామని విజయరాజు తెలిపారు రాజకీయ కులమతాలకు అతీతంగా రాచంగ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మానుకొండ మార్పు ముందుకు వచ్చారని తెలిపారు ఈ గ్రామంలో విభిదాలు పెరిగిపోయాయని తెలిపారు ఈ సమావేశంలో హైకోర్టు అడ్వకేట్ ప్రతిని మాల్కొండ స్వప్న తదితరులు పాల్గొన్నారు గత సంవత్సరాల నుంచి ఈ మోహన్ ఈ కూడా ఆయన ఆద్భర్తలు అన్నది అన్ని వద్దు ఈ సన్నంలోని సభ్యులు ఒక కులవస్తు పొలం పొలాలు చెందినవారు కాదు పొలవత్తు చేసుకున్న పాపలు అన్ని పొలాలకు చెందినారు అయితే గత ఈయన అనారోగ్య కారణం వల్ల ఈ ఊరికి ఏదో డెవలప్ చేయని ఉద్దేశంతోటి తన స్వయంగా తన సొంత స్వసక్తితో తన అప్పులతో తెచ్చిపెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చేస్తారు స్వామి రూపంలో కొన్ని అడ్డంకులు అది కులగా కులగా కుల కులాల పరంగా కానీ రాజకీయ పరంగా కానీ కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే ఇది యాజ్ పర్ సివిల్ కేసు కింద దాని గురించి మేము ఇన్వెస్టిగేషన్ నేను చేస్తున్నాము ఈ రోజు జరుగుతున్న ఈ రోజు జరిగిన సంఘటనలో ఈ సంఘం సంఘం సమస్యలు ఎవరో పులవడి ఉంది పనిచేస్తున్న సమయంలో ఎవరో ముందు వచ్చి అటాక్ చేయబోయరు అటాక్ చేయకపోతే దానికి నేను కంప్లైంట్గా పిఎస్కే ఆల్రెడీగా లో కేసు నమోదు చేయమని చెప్పాను దాని గురించి పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఈ క్రమంలో ఈయన చేయాలనుకున్న మంచి కార్యక్రమాలకి అనేది ఈయనకు అన్ని కూడా అటు కులాల పరంగా కూడా రాజకీయ పరంగా అడ్డంకులు వస్తున్నాయి దానికి మీడియా మిత్రులందరూ కూడా సహాయం చేసి ఈ సమస్యను ఏదైతే ఉన్నాయి ఇక్కడ చేస్తున్నారు ఈ నాచల గ్రామానికి కేవలం ఆయన మంచి చేయని ఉద్దేశం తప్ప ఆయన రాజకీయాల్లో రావాలని కానీ ప్రత్యేక ఏదైనా కులాలకి పాజిటివ్ చేయని ఉద్దేశం అయితే అది కాదు ఆయన రూపాయి రూపాయి దాచుకున్న డబ్బుతోటే ఈ క్లీన్ అండ్ క్రీన్ పూర్వం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి కార్యక్రమాలు భాగంగా అది కూడా ఈ సంఘంలో కొంతమంది సభ్యులు క్లీన్ అండ్ కార్యక్రమం పాల్గొన్నారు అది ఈ రోజు జరిగిన సంఘటన వల్ల ఆయన కొంచెం ఆవేశపడ్డారు ఆ విషయంలో అంటే మన సొసైటీకి మంచి చేస్తుంటే ఇటువంటి ఏంటి ఈ రోజుల్లో ఇంత జనరేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఈ కులాలు మతాలు ఏంటి అందరి సంఘంలో చదువు ఇస్తున్నారు అన్ని మతాలు మతం ఎవరు నమ్ముకుంటే వదిలి దానికి నేను మంచి పని చేస్తే ఇంతమంది ఆటంకాలు అని చాలా బాధ ఇదే ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు దాని వల్ల ఈ మీడియా మిత్రులందరూ పిలిస్తే ఏదైనా పరిష్కారం మీ ద్వారా దొరుకుతుంది మాకు జస్టిస్ దొరుకుతుంది అని ఉద్దేశించు ఏదేమైనప్పటికీ కూడా అది సివిల్ డిస్ట్రిట్ అయితే సివిల్ అవుతుంది ఆల్రెడీ క్రిమినల్ కేసు నమోదు అవుతుంది దాని గురించి పోలీస్ వారి నుంచి ఏం చేస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ వచ్చింది దాని ఫర్ ఛార్జ్ షీట్ అందరికీ కృషి అవుతుంది ఇక మీద సివిల్ డిస్ట్రిటీ అయితే కనుక కోర్టు మాకు ఏమన్నా రికార్డ్స్ దొరికితే రికార్డ్స్ పర్వాలేదు మేము కూడా ఫర్దర్ లీగల్ యాక్షన్ చేసుకోవాల్సి వస్తుంది దయచేసి ఒక మంచి పని చేసినప్పుడు అందరూ కూడా సహకరించారు తప్ప ఇంత ఈ జనరేషన్ కులాలు మతాలు పట్టుకునే రోజు ఇంకా ఉన్నారు మన అందులో పెద్ద చెప్పాలంటే గ్రామంలోని గ్రామంలో నీకు అభివృద్ధి చెందకోవడం కారణం అందరూ ఐటీ టెక్నాలజీ ఎప్పుడో అంత అడ్వాన్స్ ఉన్నా ఉందో కూడా దాని గురించి ఎవరే మాట్లాడుకోవట్లేదు ఎక్కడ వర్ సిటీలో కానీ ఇంకా అది పట్టి కదా సో ఆయన కొంచెం బాధపడుతున్నారు అంతే తప్ప వేరే కాదు మీరు దయచేసి మీడియా మిత్రులు తప్పుగా అనుకో ఆయన ఏం మాట్లాడినా సరే ఆయన వయసు అటువంటిది ఆయన ఆవేశం అటువంటిది ఆయన ఇబ్బందులు ఎందుకు కష్టపడి బయకుచ్చారు కాబట్టి ఇంకా ఈ వ్యవస్థను మంచి చేయాలని ఆలోచిస్తున్నారు కాబట్టి దానికి ఎటువంటి ఆటంకాలు మాకు రాకుండా మీరే మూడు సాయం చేయము మీడియా మిత్రులకి